Bhadradri Kothagudem జిల్లా kothagudemలోని డీఈ కార్యాలయం ముందు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. పెరిగిన ఏసీడీ అదనపు ఛార్జీలను తగ్గించాలని కోరుతూ డిమాండ్ చేశారు. ఏసీడీ పేరుతో పేద మధ్యతరగతి వర్గాల ప్రజలపై విధిస్తున్న డిపాజిట్ భారంగా మారిందని విమర్శించారు. పెరిగిన విద్యుత్ ఛార్జీలు చెల్లించలేక సతమతమవుతున్న పేద వర్గాల ప్రజలపై ఏసీడీ అదనపు ఛార్జీల భారం విధించడం దారుణమని సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా విమర్శించారు. రైతులకు కోతలు లేని త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వాలని, దరఖాస్తు చేసుకున్న వారందరికీ విద్యుత్ మీటర్లను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
రైతులకు ఎటువంటి కోతలు లేకుండా నిర్లక్ష్యం వైఖరి
వెంటనే వినియోగదారుల నుంచి కోట్లాది రూపాయలు దండు. జిల్లా వ్యాప్తంగా అన్ని కార్యాలయాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మరి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ శాఖ ఏసీడీ ఛార్జీల పేరుతో అడిషనల్ కన్జ్యూమర్ డిపాజిట్ అనే పేరుతో మరి పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయల ప్రజల నుంచి సొమ్ము వసూలు చేసేటువంటి కార్యక్రమం చేపట్టి పేద కార్మికులను ఆయనకు ప్రతి నెల ఆరు వందల రూపాయల బిల్లు రెండు వేల నలభై రూపాయలు ఏంటి అని చూస్తున్నప్పుడు ఒక ఆటో డ్రైవరు రెండు వేల నలభై ఏంటంటే పన్నెండు వందలు పద్నాలుగు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. ఆ డిపాజిట్ చేస్తేనే మేము బిల్లు కట్టుకుంటామని చెప్పి విద్యుత్ శాఖ అధికారులు. అతని జీవితం నెలకి వచ్చినటువంటి ఒక పదివేల రూపాయల సంపాదన ఐదు వేలు ఆరు వేలు సంపాదిస్తే కిరాణా సామాన్లకు ఒక మూడు వేలు, పాలకు ఒక వెయ్యి, బియ్యానికి ఒక వెయ్యి.